సర్వమును సంపాదించుకుని ప్రాణమును పోగొట్టే ప్రయోజనం ఏమీ లేదు. వాక్యానికి విధేయత చూపించండి. దేవుడిచ్చిన ఆయుష్ను చక్కగా దేవుని కొరకు ఖర్చు చేయండి. రోమాపత్రిక పన్నెండు ఒకటి ప్రకారం సజీవంగా మీ శరీరాలను దేవునికి సమర్పించండి, సమర్పించండి. దేవుని కొరకు బ్రతకండి, దేవుని కొరకు నిలబడండి, దేవుని కొరకు ఒక సువాసనగా ఈ లోకములో బ్రతకండి. రేపటి దినాన ఇక్కడ కళ్ళు మూస్తే ఖచ్చితంగా దేవదూతలు నిన్ను తీసుకెళ్లి పరమందు నిలబెడతాయి. ఆమేన్, హల్లెలూయా. ఎల్లకాలం భూమి మీద బతకనీకి రాలేదండి ఎవరమైనా. చూస్తుండగా ఆయుష్ తరిగిపోతుంది. కాబట్టి నీటి ఆవిరి లాంటి బ్రతుకులు మనవి. కాబట్టి బహు జాగ్రత్త కలిగి భక్తిలో మీరు ముందుకెళ్తే వచ్చే సంవత్సరంలో దేవుడు మిమ్మల్ని అద్భుతంగా దీవించాలని ఆలోచన కలిగి ఉన్నాడు. ఆలోచన కలిగి ఉన్నాడు. ఆయన నమ్మకాలను ఒమ్ము చేయకండి. ఆయన మీ పైన పెట్టుకున్న ఆశలను వాటినన్నిటినీ నీరుగారించకండి. ఆయన మిమ్మల్ని చూస్తున్నాడు. మీ కొరకు ఒక గొప్ప ప్లాన్ కలిగి ఉన్నాడు. ఈ మారుమూల గ్రామాల్లో నిన్ను ఒక విప్లవకారుడిగా, విప్లవకారకురాలుగా, దేవుని ప్రతినిధిగా నిలబెట్టాలని ఒక మంచి మనసు కలిగి ఉన్నాడు ఆయన. ఆ ఆలోచనలన్నీ బలహీనపరచకండి దేవుని ఆలోచనలు. ఆమేన్.